నిన్న ఎన్డీఏ ఏపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి పేరిట ఏపీలో తెలుగుదేశం పార్టీ కూటమి వస్తే ముస్లింలకు కేటాయించిన నాలుగో పర్సెంట్ రిజర్వేషన్లను తొలగిస్తామని వైసీపీ మీడియా ఒక ఫేక్ న్యూస్ను విడుదల చేయడం జరిగింది. ఆ ఫేక్ న్యూస్ను ఖండిస్తూ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర మైనార్టీ కార్పొరేషన్ మాజీ డైరెక్టర్ ఎస్ఎండి షబ్బీర్ మరియు మైనార్టీ నాయకులు వేంపల్లిలోని తెలుగుదేశం పార్టీ షబ్బీర్ ఆఫీస్ యందు ఈ వీడియోను విడుదల చేయడం జరిగింది.
తెలుగుదేశం పార్టీ ముస్లిం సోదరులకు మరియు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ నాయకులకు అందరికీ నా యొక్క రంజాన్ ఉగాది శుభాకాంక్షలు. సలాం అలైకుం. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో ఈ మధ్యకాలంలో వైసీపీకి సంబంధించిన ఫేక్ న్యూస్లు, అంటే ఉండే లేనట్టు లేనే ఉన్నట్టు ఫేక్ న్యూస్లు చేయడం ఎక్కువ జరుగుతుంది. దీనికి కారణము వైసీపీ పార్టీ రాష్ట్రంలో ఘోరంగా ఓడిపోతుందనేటువంటి నెపముతో అబద్ధాలను నిజాలుగా చేసి చూపించి ప్రజలకు మభ్యపెట్టి ఓట్లు వేయించుకోవాలని చూస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు వైసీపీకి. ఈ విధంగా వైసీపీ నాయకులు తాముకు తామే ఇటువంటి న్యూస్లు పెట్టి ఈ మధ్యకాలంలో మైనార్టీలకు సంబంధించి ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ను పురంధేశ్వరి రద్దు చేస్తామని చెప్పినారు. యాక్చువల్గా అది ఫోర్ పర్సెంట్ అనే రిజర్వేషన్ను ఇక్కడ కాదు, సింహ సుప్రీంకోర్టులో అది విచారణలో ఉంది. సుప్రీంకోర్టు న్యాయస్థానంలో దాని పరిధిలో ఉంది. ఇటీవల రెండు వేల పంతొమ్మిదిలో దాని మీద ఏదో ఒకటి నిర్ణయం తీసుకోవడానికి మన ప్రియతమ నాయకులు చంద్రబాబు నాయుడు గారి కూడా ముస్లింలకు అనుకూలంగా రావాలనే ఉద్దేశంతో ఓ మంచి లాయర్ని పెట్టడం కూడా జరిగింది. ఈ విధంగా సుప్రీంకోర్టులో ఉన్నటువంటి ఈ యొక్క రిజర్వేషన్లను గురించి బీజేపీ ప్రభుత్వం వస్తే రద్దు చేస్తామనేటువంటి భావన ఈ వైసీపీ నాయకులు సృష్టించి ఫేక్ న్యూస్లుగా వీడియోల్లో పంపడం ఇది పద్ధతి కాదు. ముఖ్యంగా మా ముస్లిం మైనార్టీ నాయకులు ఒకటి గమనించండి, తెలుగుదేశం పార్టీ బీజేపీతో కుమ్మ బీజేపీతో సన్నిహితంగా ఉన్నా దానితో కలిసి పోటీ చేస్తున్నా కూడా ముస్లింలకు ఎక్కడే కానీ ఎటువంటి నష్టం ఎక్కడ జరగల. ఇంత రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీతో సన్నిహితంగా ఉండి బీజేపీతో కలిసి పనిచేసినటువంటి తెలుగుదేశం పార్టీ మైనార్టీలకు ఎక్కడే కూడా ఇబ్బంది కలగకుండా చేసినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు. యాక్చువల్గా అయితే ఇంతకుముందు బీజేపీతోనే మనకు ముస్లింలకు రాష్ట్రపతి పదవి కావాలని అప్పట్లోనే అబ్దుల్ కలాం గారికి నియమించడం కూడా జరిగింది. ఇటీవల రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి సిఏఏ చట్టాన్ని అతని యొక్క పార్లమెంటు చట్టం పార్లమెంటులో చట్టం చేసేటప్పుడు మొత్తం అతని ఎంపీల ద్వారా మద్దతు తెలిపినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇటువంటి జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు బీజేపీతో ఇదే అయినాడు అంటున్నారు. యాక్చువల్గా అయితే బీజేపీతో లోపకారి ఒప్పందం చేసుకున్నది ఎవరు? జగన్మోహన్ రెడ్డి. ఈ ఐదేళ్ల కాలంలో ఎటువంటి రాష్ట్ర ప్రయోజనాలు ఒక్కటి కూడా ఒక్కటి ఒక్కటంటే ఒక్కటి కూడా ముస్లింల గురించి అయితేనేమి, రాష్ట్రం గురించి అయితేనేమి ఎటువంటి చర్యలు తీసుకున్నటువంటి నాయకుడు ఎవరు అంటే వైసీపీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ హయాంలో మైనార్టీలకు పదవులు పందారాలు కాదు ముఖ్యం, మనకు మైనార్టీలకు ఉపాధి అనేది ముఖ్యం. మన రాష్ట్రంలో ఎక్కడే కానీ ఏ రాష్ట్రంలో లేనటువంటి, ఏ రాష్ట్రంలో నిర్మించినటువంటి షాదీఖానాలను నిర్మించినటువంటి ఘనత ఒక్క చంద్రబాబు నాయుడికే దక్కుతుంది. ప్రతి మండలంలో కూడా చంద్రబాబు నాయుడు గారు షాదీఖానాలను కట్టిన ఘనత ఎవరికి దక్కుతుందంటే చంద్రబాబు నాయుడికే. రాష్ట్రంలో హైదరాబాదు, విజయవాడ, కడప ఈ మూడు చోట్ల హజ్కు పోయేదానికి మైనార్టీలు ఇబ్బంది పడుతున్నారని వీళ్లకు హజ్ హౌస్లు నిర్మించి హజ్కు పోవడానికి వీళ్లకు వచ్చేసి సబ్సిడీలు కూడా ఏర్పాటు చేసినటువంటి ఘనత ఎవరిదంటే ఒక చంద్రబాబు నాయుడిది. అలాగే రంజాన్ అయితేనేమి, సంక్రాంతి అయితేనేమి, ఈ రెండింటికి పేద ముస్లింలు ఉండాలని వీళ్లకు తోఫాలను ఏర్పాటు చేసినటువంటి ఘనత ఒక చంద్రబాబు నాయుడిదే. అలాగే ప్రహరీ గోడలకు ప్రహరీ గోడలకు వచ్చేసి మైనార్టీ ప్రహరీ గోడలకైతేనేమి, హిందూ ప్రహరీ గోడలకైతేనేమి దాని శ్మశాన ప్రహరీ గోడలను నిధులు ఇచ్చి వాటిని నిర్మించడం జరిగినటువంటి ఘనత చంద్రబాబు నాయుడికే తగ్గుతుంది. అలాగే రంజాన్కు మసీదులకు రంగులకు మరమ్మతులు చేసుకోవడానికి నిధులు ఇచ్చినటువంటి ఘనత ఒక చంద్రబాబు నాయుడికే తగ్గుతుంది. అలాగే మైనార్టీలకు రుణాలైతేనేమి, అలాగే హజ్ హౌస్లు హజ్ హౌస్లతో పాటు దుల్హన్ పథకం, ముఖ్యంగా ఇది దుల్హన్ పథకం వచ్చేసి చాలామంది పేదవాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోవాలన్నా, పెళ్ళిళ్ళు తమ ఆడబిడ్డలు చేయాలన్నా ఎంతో బాధలు పడేవారు. అలాంటిది యాభై వేల నుండి లక్ష వరకు ఇస్తానని మాట ఇచ్చి యాభై వేల వరకు ఆయన వచ్చేసి రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిదిలో కొన్ని వేల మందికి దుల్హన్ పథకం కింద నిధులను ఇచ్చినటువంటి ఘనత ఒక చంద్రబాబు నాయుడికే దక్కుతుంది. ఈసారి చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తే ఈ దుల్హన్ పథకాన్ని యాభై వేల నుండి లక్ష వరకు చేస్తానని వాగ్దానం ఇచ్చి ఉండాడు. కాబట్టి ముస్లిం సోదరులు ప్రతి ఒక్కరూ ఇది ఆలోచన చేయండి.
మైనార్టీల పెళ్ళి.
మైనార్టీలకు ఈ ఇటువంటి పథకాలే కాకుండా విదేశాల్లో పోయి మైనార్టీలు చదువుకోవాలనే ఉద్దేశంతో పదహైదు లక్షల రూపాయలు, పది లక్షల నుండి పదహైదు లక్షల వరకు సబ్సిడీ ఇచ్చినటువంటి నాయకుడు ఎవర్రా అంటే ఒక చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి సోదరులారా, ముస్లిం సోదరులారా, ఇప్పటికైనా గ్రహించండి, ఇప్పటికైనా మీరు మేల్కోండి. పదవులు, ఎమ్మెల్యే పదవులు, ముఖ్యమంత్రి మంత్రి పదవులు ఇచ్చినంత మాత్రాన మైనార్టీ సోదరుల యొక్క కష్టాలు తీరవు. మైనార్టీలకు, ప్రజలకు మంచి పథకాలు, మంచి సేవ చేసేటువంటి పథకాలు కావాలే కానీ పదవులు కాదు ముఖ్యం. కాబట్టి ఇప్పటికైనా గ్రహించి మైనార్టీ సోదరులారా, ఇటువంటి తప్పుడు తప్పుడు న్యూస్లను పెడుతున్నటువంటి వైసీపీ ప్రభుత్వాన్ని కూలదోసి రాబోయే కాలంలో తెలుగుదేశం పార్టీ విజయానికి ప్రతి ఒక్కరూ పాటుపడాలని.